అందరికీ నమస్కారం. రీసెంట్గా ఒక టీజర్ చూసిన తర్వాత ఒకప్పటి సినిమా గుర్తొస్తుంది, అదే సత్య. ఒకప్పుడు చూస్తే కల్ట్ క్లాసిక్గా ఒక మార్క్ అయితే క్రియేట్ చేసింది. మళ్ళీ అదే క్యాచీ టైటిల్తో ఒక సినిమా వచ్చేస్తుంది. టీజర్ అయితే చాలా బాగుందని మంచి రెస్పాన్స్ వస్తుంది, ఎమోషనల్ రైడ్ అనిపిస్తుంది. రైట్ now నాతో పాటు టీం ఉన్నారు, చాలా సర్ప్రైజింగ్ విషయాలు అయితే తెలుసుకోవాలి. నేనైతే వెరీ ఎక్సైటెడ్గా ఉన్నాను, పదండి మాట్లాడేద్దాం. Hi love you.
Hi hi,
Hello అండి.
Yeah yeah చాలా బాగున్నా.
ఎలా ఉన్నారు మీరు?
ఓ ఇంటర్వ్యూ చేసేసే అంత రేంజ్ వచ్చేసింది అయితే, అస్సలు భయమే లేదు కదా? లేదు కదా, అది అందుకే ప్రెస్ మీట్లో కూడా భయం లేకుండా మాట్లాడేసేసాం.
Thank you.
Yes, first of all congratulations all of you.
Yes,
నిజంగా టైటిల్ కావచ్చు, టీజర్ కావచ్చు, ఆల్మోస్ట్ చాలా పాజిటివ్ వాజ్.
అవును,
అండ్ డెబ్యూ ఫిలింగా చాలామంది డెబ్యూ హీరో
మేము ముగ్గురు డెబ్యూనే, మేము ముగ్గురు debut.
అవును.
debut hero, debut heroine, debut నిర్మాత, producer. And first of all congratulations to you Shiva garu.
అవును, thank you, thank you so much.
First of all ఈ సీట్ నుంచి ఆ సీట్కి ఎట్లా అనిపిస్తుంది?
అది ఫస్ట్ నాకంటే నాకు ఫస్ట్ నుంచి కూడా ట్రావెల్ ఈజీనే నాకు. ఎందుకంటే నేను మీలాంటి వాళ్ళందరినీ పక్క పక్కనే కూర్చొని ఇక్కడికి వచ్చిన వాళ్ళని కూడా నాకు చాలామంది తెలుసు. ఉదాహరణకి మన ఫ్రెండ్స్ ఎస్కేఎన్ కానీ, శ్రేయస్ మీడియా సీను, వీళ్ళందరూ కూడా మనతో పాటు తిరిగిన వాళ్ళే కదా. వాళ్ళందరూ కూడా నిర్మాతలుగా అలా వెళ్ళినప్పుడు వాళ్ళతో పక్కన తిరుగుతున్నప్పుడు నాకు బాగా అనిపించేది, అరే మన వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారు అని. అలాగే ఇప్పుడు ఏలూరు సీన్ డైరెక్టర్ అవుతున్నాడు, ఎంత హ్యాపీ. అట్లాగే మన వాళ్ళందరూ కూడా ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళినప్పుడు అలా ఎక్కడ దాకా ఎందుకు, మా ఇంట్లో మా మేనమామ ప్రభు గారే ఆయన జర్నలిస్ట్ లాగానే, ఒక ప్రొడ్యూసర్ లాగా, డైరెక్టర్ లాగా కూడా ఎన్నో చేశాడు కదా. అలాంటప్పుడు నాకేం పెద్దగా అనిపించలే. కాకపోతే బాగా ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్ అయితే నాకు అనిపిస్తుంది, అటువైపు కూర్చున్నప్పుడు ఉన్నంత సుఖం ఇటువైపు ఉంటుందని నేను మనం అనుకోవట్లేదు. అందుకని జాగ్రత్త అనిపిస్తుంది.
ఓకే, హాట్ సీట్ అనిపిస్తుంది కదా?
నిజంగా హాట్ సీట్ అది, ఎందుకంటే ఒక మాట తేడా రాకూడదు. అక్కడ నుండి ఏమైనా మాట్లాడవచ్చు, ఇక్కడ నుండి మనం క్లారిటీగా ఉండాలి, కరెక్ట్గా మాట్లాడాలి.
అవును.
అందుకని
అయితే ఇప్పుడు జర్నలిస్టులకు కూడా సెలబ్రిటీల యొక్క కష్టాలు, బాధ్యతలు కూడా తెలుస్తూ ఉంటాయి. సీటు మారినంత ఈజీ కాదు ఆ సీట్లో కూర్చోవడం అనిపిస్తూ ఉంటుంది కదా.
హండ్రెడ్ పర్సెంట్. అవును అవును అవును. సుమగారు అక్కడ కూర్చొని ఎన్నైనా మాట్లాడతారు, కానీ ఇక్కడ కూర్చొని నిర్మాతగా అప్పుడు ఎలా ఉండాలి, కొడుకు అమ్మో కొడుకు హీరో, నేను ప్రొడ్యూసరు, మాది మహేశ్వరి మూవీస్ కంబైన్స్ ఇలా ఉంటుంది అని సుమగారు ఎంత కంగారు పడేవాళ్ళు, జాగ్రత్తగా ఉండేవాళ్ళు.
అప్పుడు చూడాలి.
అట్లాగా నేను కూడా వీళ్ళందరినీ చూసి, ఇప్పుడు అలీ అని ఉన్నాడు, అలీ అన్న కూడా యాంకరే, ఆయన పెద్ద పెద్ద షోలకి యాంకరింగ్ చేసేవాళ్ళు.
అవును,
అలాంటి ఆయన కూడా ప్రొడ్యూస్ చేసి హాలీవుడ్ అనే ఒక కంపెనీ స్థాపించి సినిమా చేసినప్పుడు ఆయన కూడా ఎంత జాగ్రత్తగా అటువైపు నుంచి ఇటువైపు నుంచి వచ్చేటప్పటికి క్వశ్చన్స్ అన్నీ చేంజ్ అయిపోతాయి ఒక్కసారిగా.
ఓకే
అంతే, అదే ఇంకా నేను కూడా అదే ఎంజాయ్ చేస్తున్నా ప్రస్తుతానికి.
okay, so sweet. And start with you Amrish.
Yes, నమస్తే.
Hello hero garu, నమస్తే.
Please.
Okay, Telugu మాత్రం చాలా బాగా మాట్లాడుతున్నావు, సో దానికైతే చాలా వరకు హ్యాపీ.
Thank you, thank you, thank
అండ్ ఇంకొకటి, అసలు స్టేజ్ ఫియరే లేదు, అసలు మైక్ ఇస్తే చాలా మాట్లాడిస్తున్నాం.
అంటే బాగా ప్రిపేర్ చేసుకున్నాను స్పీచ్ కోసం.
అవునా?
ఆ!
ఓకే
సో, ప్రిపేర్ చేసిన కాబట్టి బాగా మాట్లాడినా అనుకుంటా.
ఓకే, మాట్లాడావు చాలా బాగా.
Thank you. Thank you.
Okay, ఏం చదువుతున్నావు అసలు?
ఇప్పుడు లయోలాలో ఫస్ట్ ఇయర్ చేస్తున్నా చెన్నైలో college.
First year college.
College. Yeah! హ్మ్. Yeah!
College పిల్లోడిని హీరో చేసేసారు.
చేశారంటే ఆ కథకి అట్లాగా కుదిరింది వాళ్ళకి.
ఓకే
అలా డైరెక్టర్ వాలి మోహన్ దాస్ ఏదైతే రాసుకున్నాడో, ఇక్కడ మనం టెన్త్ క్లాస్ అయిపోతే కాలేజ్ ఇక్కడ మనకి తెలుగు రాష్ట్రాల్లో, తమిళ్ అండ్ కేరళలో అక్కడ స్కూల్ అంటారు. ఎందుకంటే మేము సిబిఎస్ఈలో ఉన్నప్పుడు ట్వెల్త్ గ్రేడ్ వరకు కూడా వాళ్ళందరూ కూడా స్కూల్ అంటారు. Actually it's a college story, ఆ స్కూల్ స్టోరీ కాదు ఇది మన స్టైల్ ఆఫ్ తెలుగుకి. కానీ మీరు టీజర్లో కూడా మీరు చూస్తే స్కూల్ స్కూల్ అని వినపడుతుంది, కానీ అది కాలేజీ అన్నమాట.
ఓకే,
ఆ కాలేజీ స్టోరీకి ఒకలాంటి ఫ్రెష్ ఫ్రెష్ బర్డ్స్ లాంటి వీళ్ళిద్దరు కావాల్సి వచ్చారు.
వేసేసారు. ఓకే
డైరెక్టర్ చాలా ఇంప్రెసివ్గా వీళ్ళని ఆడిషన్ చేసి చేసి చేయటం వల్ల బాగా అనిపించింది. అట్ the same time ఇందాక మీరు మాట్లాడుతున్నప్పుడు తెలుగు బాగా మాట్లాడుతానంటే వీళ్ళ నాన్న తెలుగు లవరు, వీళ్ళ అమ్మ వీళ్ళ అమ్మ తమిళ్, చెన్నై చెన్నై
ఓకే, చెన్నై చెన్నై
తమిళ్ అవును. అవును.
వాళ్ళిద్దరు బ్రీడ్ కాబట్టి ఇంట్లో తెలుగు తమిళ్ రెండు నడుస్తాయి వాళ్ళకి.
ఓకే,
అందుకే ఇతను తెలుగు తమిళ్ హీరోగా స్థిరపడిపోతాడు నాకు తెలిసి.
స్థిరపడిపోతాడు. Okay, done. And hi Prarthana Sandeep.
Hello.
Yeah, how are you?
I'm good. How are you?
Yeah, I'm too good. So చిన్న పిల్లవి, బట్ మాకైతే తెలుగులో అయితే ఫస్ట్ డెబ్యూ హీరోయిన్కి అయితే మాకు ఇంట్రడ్యూస్ అవుతున్నావు అని చెప్పొచ్చు. బట్ తమిళ్లో ఆల్మోస్ట్ చాలా ఫిలిమ్స్ చేసేసావు కదా, so first debut Telugu film కదా, how you excited?
First of all, I have to thank Shiva sir for making this happen in Telugu. Because of him, we got a chance as a debut in uh, Telugu. So I'm really happy. Uh, and thanks to Satish sir and uh, K. Babu Reddy sir for producing it. Only then the Rangoli will be made and the pillar of our movie, Vali sir. Thanks to all the co-actors. I'm really more than excitement. I'm so nervous. Like the same way as Tamil audience took us, I hope uh, Telugu audience will be also taking us. Their love towards us should be more. So I'm excited, plus I'm happy and I'm nervous.
అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి ఇద్దరిని? అసలు టపటపా టపటపా మాట్లాడేస్తున్నారు.
అంటే ఈ అమ్మాయి పది సినిమాలు చేసింది, అందుకని వాళ్ళకి ఉంటుంది కదా ఆ ఈజు, ఆ ఈజు వస్తుంది, టక్క టక్క మాడేస్తుంటారు.
ఓకే, అవును.
దాని సక్సెస్ఫుల్ చూశారు వీళ్ళు.
ఓకే,
మొదటి సినిమాకి రంగోలీ అనే సినిమాకి వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో షార్ట్స్ పెడుతుంటే మీరు తెలుగుకి ఎప్పుడు వస్తున్నారు, మీరు రంగోలీ టూ ఎప్పుడు చేస్తున్నారు అని వీళ్ళకి ఇరవై నాలుగు గంటలు విపరీతంగా. అవి కూడా మామూలుగా ఏదో పదివేలు ఇరవై వేలు వస్తాయి కాదు, ఒక ఒక రీల్కి అయితే ఎన్ని వచ్చినాయి ఇన్స్టాగ్రామ్లో నీకు?
ఆల్‌మోస్ట్ ఒక thirty lakh views, forty lakh views వెళ్ళింది.
thirty lakhs forty lakhs.
Forty lakh thirty lakh forty lakh views నీకు తెలుగులో కూడా సినిమా చేయండి అని చెప్పేసి మాట్లాడుతున్నారంటే అది కదా సక్సెస్.
అవును. హ్మ్.
Yes.
అందుకని వాళ్ళని అది ఆ కంటెంట్ కూడా దాని వాల్యూ, అట్లాంటి కంటెంట్ ప్రతి ఒక్కళ్ళకి కూడా కనెక్ట్ అవుతుంది.
ఓకే
ఇప్పుడు అంత అంత సర్ప్రైజింగ్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మనం ఎన్నో పెడతాం, పది వ్యూస్, ఐదు వ్యూస్, నలభై, యాభై, వంద, రెండు వందలు పెయిడ్ వ్యూస్ లేవు.
అంతే లేదు పెయిడ్ వ్యూస్, కానీ జెన్యున్గా ఎక్కడ లేవు
కానీ వీళ్ళకి అసలు తెలియని కూడా తెలియదు.
అవును
అవి థర్టీ ఫార్టీ లైక్స్ అనేది ఇట్స్ పెద్ద నెంబర్ అది.
మిరాకిల్.
అందుకని మాకు కూడా ఇవన్నీ చూసినప్పుడు రిలీజ్ తమిళ్లో రిలీజ్ అయినప్పుడు కూడా వీళ్ళందరూ కూడా ఇది తెలుగుకు వస్తుంది, ఇంత పెద్ద మార్కెట్ అవుతుంది అనేది వీళ్ళకి ఐడియా లేదు. వన్స్ నేను టేకప్ చేసుకున్నాక నాకు ఒక ఐడియా ఉండింది యాక్చువల్లీ దీన్ని ఎలా ప్రమోట్ చేయాలి అనే దాని మీద. కంటెంట్ కూడా నాకు ఇప్పుడు సినిమాలు చూస్తే మనం తమిళ సినిమాలు, మలయాళం సినిమాలు, ఇప్పుడు డబ్ అయినవి కూడా మనం మన కళ్ళ ముందు ఎన్నో సినిమాలు ఉన్నాయి.
అవును
అందుకని మనకి తమిళ ఆర్టిస్టు, మలయాళం ఆర్టిస్టు వాళ్ళు ఎవరో తెలియకుండా కూడా మనం చూసేసి ఇప్పుడు వాళ్ళందరినీ ఓన్ చేసుకున్నాం. ఆ లిస్ట్లోకి వీళ్ళు వస్తారు, హండ్రెడ్ పర్సెంట్ వస్తారు.
ఓకే okay and Amrish, so Satya character throughout నిన్ను ఎంత హంట్ చేసింది?
Yes.
మూవీ అయిపోయిన తర్వాత ఎన్ని డేస్ నువ్వు ట్రావెల్ చేసావు ఆ క్యారెక్టరైజేషన్ని?
అసలు అంటే Satya character, Amrish character almost same అనమాట.
సేమా? Okay.
అంటే సత్య ఎలా ఉన్నాడో అమరీష్ కూడా అలా ఉన్నాడు స్కూల్ స్కూల్లో. సో అయితే అంటే చాలా క్లోజ్ అనిపించింది ఆ క్యారెక్టర్. సో ఇంపాక్ట్ అసలు వెళ్ళలేదు. బట్ డబ్బింగ్ చేసినప్పుడు ఓకే బాగా చేసాం అని ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది. ఓకే అప్పుడే ఓకే మనం ఒక గుడ్ జాబ్ చేసాము అని ఒక satisfaction satisfaction.
Inner satisfaction.
Yeah yeah అది
Okay, good. And Prarthana, first day, first shoot, how you excited? Any nervousness, overload, happiness?
And nervousness was there, overload happiness was also there.
Nervousness.
Nervousness was because of language.
Okay
Uh, and the surrounding atmosphere was very different.
okay
Uh, as a heroine, the responsibilities are very much more. Uh, because of me, that scene should not go wrong. So first day was really good. It went all good, but I was nervous. But I didn't show my nervousness to the character, but it was there inside me.
okay.
It was cool. They all made me comfortable. Vali sir made me comfortable. All my co-actors helped me throughout the movie.
Okay, first of all tell me about your characterization.
If I say more about my character, I'll reveal the climax soon.
Oh, అసలు ఏమైనా చెప్పిందా?
<laughs>
కరెక్ట్ కరెక్ట్ పార్వతి అనే క్యారెక్టర్ చేసింది.
ఓకే ఓకే,
పార్వతి అసలు పిచ్చోళ్ళు అయిపోతారు పిల్లలు, పారు పారు అని College
అంటారా?
అదంటే Sure
students.
Sure.
Sure sure.
దేనికంటే I loved the cinema. అందుకనే చూసినప్పుడు కూడా ఈ పార్వతి భలే టిపికల్గా ఉంది క్యారెక్టర్. పార్వతి అసలు పార్వతి అనే పేరు మీద చర్చ జరుగుతుంది వాళ్ళకి.
కాలేజీలో ఆ స్టూడెంట్స్ మధ్యలో గొడవలు జరుగుతాయి. అసలు ఈ పార్వతి అనే పేరు వల్ల వచ్చిన ఫస్ట్ ప్రాబ్లమే మన హీరోకి వస్తుంది.
ఓకే
అక్కడి నుంచి పేరు ఎంఐ ఎంఐని ఫస్ట్ చూసినప్పుడు అతని ఏంటి అలా ఎందుకు ఆ అబ్బాయి కళ్ళల్లో అమ్మాయి ఉండిపోయింది అనడానికి ఒక చిన్న ఇన్సిడెంట్ ఉంటుంది. ఇట్లా ప్రతిదానికి ఒక ఇంటర్లింక్ని భలే సెట్ చేసుకున్నాడు డైరెక్టర్.
ఓకే
అందుకని నాకు అనిపించింది బాగుంది అనిపించింది.
okay And coming to you Amrish, so నిన్న టీజర్ రిలీజ్ అయిపోయింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సినిమాకి సంబంధించి అప్డేట్ బయటకు వస్తే ముందు మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారు కదా. So after releasing the teaser, which kind of compliments and comments you got it?
హ్మ్. హ్మ్. నాకు నాకు దొరికిన ఫస్ట్ కాంప్లిమెంట్ ఏంటంటే, తమిళ్లో ఎలా చూసానో ఆ ఫీల్ నాకు తెలుగులో ఉంది ఉంది.
తెలుగులో వచ్చింది.
అప్పుడే నేను అసలు హ్యాపీ అయ్యాను. అసలు వాళ్ళు ఏం ఏం చెప్తారంటే, ఇది అసలు డబ్బింగ్ ఫిలిం లాగా అనిపించట్లేదు, ఒక డైరెక్ట్ తెలుగు ఫిలిం లాగా ఉంది. అంటే సు- అసలు అమ్మ సూపర్ అను మా ఫ్రెండ్స్ అక్క.
మామా సూపర్ మామా.
సో అంటే ఫ్యామిలీస్ కూడా, నాన్న అయితే చాలా హ్యాపీ, స్వామీజీ బాబురెడ్డి గారు చాలా చాలా హ్యాపీ, చాలా సంతోషం. అంటే తమిళ నుంచి అదే ఫిలిం తెలుగులో చేసినప్పుడు ఆ టీజర్ అయితే మా ఎక్కువ మందికి రీచ్ అయ్యేప్పుడు వెరీ వెరీ హ్యాపీ.
తెలుగులో డబ్.
అంటే శివ గారు సపోర్ట్ లేకుండా నథింగ్ హ్యాపెన్స్ here.
బాబోయ్, మాటలు మాటలు నేర్చుకుంటాం మీ ఇద్దరి దగ్గర నేర్పిస్తారా ఇంకెలా మాట్లాడాలి ఏంటనేది?
నేను ఏం మాట్లాడుతున్నాను?
మాట్లాడుతున్నావు ఇప్పుడు నువ్వు. అసలు ప్రతి పదానికి మీరిద్దరు చాలా చక్కగా అంటే ఆ రెస్పెక్ట్ని యాడ్ చేస్తూ ట్రావెల్ అవుతున్నారు కాబట్టి ఆయన కూడా సినిమాని అంత నమ్మారు ఈరోజు, అందుకే అంత మంచి అప్లోజెస్ వస్తున్నాయి, టీజర్ కావచ్చు బయట నుంచి.
ఉమ్. అవును. అవును.
సో ఈ సినిమా నిజంగా మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. And before that, and Prarthana, you, so after the after releasing the teaser, which kind of compliments like family and friends?
They always so happy because Telugu movies and all for Malayalis, it is all full of excitement. So they were happy that I came into that industry, I stepped into that industry. So they all wish me all success and they are so happy to see me.
Okay, so sweet. So నిన్న ప్రెస్ మీట్ చూసిన ప్రతి ఒక్కరికి ఏంటంటే అందరూ చెప్పిన మాట, అందరూ అంటున్న మాట, మీ జర్నీ అందరికీ ఇన్స్పిరేషన్. Because inspiration అని ఎందుకు వాడతారంటే ప్రతి ఒక్కరికి ఇండస్ట్రీలో అనేది సక్సెస్ అవ్వాలంటుంది. ఓవర్ నైట్లో ఎవరికి స్టార్డమ్ రాదు.
కరెక్ట్.
అండ్ మీ జర్నీ ఫోటోగ్రాఫర్గా మీరు లైఫ్ స్టార్ట్ చేశారు, జర్నలిస్ట్గా, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా, అండ్ మంచి ఏ సినిమా చూసినా కూడా మంచి రివ్యూస్ ఇస్తూ ఉంటారు, ఇంటర్వ్యూస్ చేస్తుంటారు.
అవును
జర్నలిస్ట్ ఆ ప్రొఫెషన్ వేరు, బట్ కమింగ్ మూవీస్ అంటే ఈ ప్రొఫెషన్ వేరు. అండ్ నిర్మాతగా ఈ సినిమా మిమ్మల్ని ఇంపాక్ట్ చేసిందని అర్థమవుతుంది.
అవును
అండ్ ఇప్పుడు కాంప్లిమెంట్స్ కూడా ఈ సినిమా తీసుకున్నందుకు శివ నువ్వు మంచి సినిమాని పిక్ చేసుకున్నావని మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉన్నారు Because సత్యాతో.
కరెక్ట్. అవును.
అండ్ ఏం చెప్తారు అసలు?
అంటే ఏం లేదు, నేను ఫస్ట్ సినిమా చూసినప్పుడు నేను చాలా మామూలుగా తీసా చూశాను సినిమా. వాళ్ళ ఫాదర్ ఎవరైతే అమరేష్ వాళ్ళ ఫాదర్ ఒరిజినల్ ప్రొడ్యూసర్ తమిళ్లో సతీష్ గారు, సతీష్ గారు బాబురెడ్డి గారు అని నాకు ఇద్దరు బాగా ఫ్రెండ్స్.
ఆ ఇద్దరు ఫ్రెండ్స్ ఏంటంటే వాళ్ళు సినిమా చూడు, నువ్వు రివ్యూస్ చెప్తావు కదా, దాని మీద నీ అభిప్రాయం చెప్పు, మా సినిమా ఒకటి తీసామని చెప్పారు. అనుకోకుండా నేను ఆ రోజు చెన్నైలో ఉన్నాను. సరే ఉన్నాం కదా, ఖాళీగానే ఉన్నాం కదా, సరే చూసి నేను ఆయనకు ఒక మాట చెప్పాను, సార్ నేను ఏ సినిమా అయినా బాగాలేకపోతే ఇది